జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత మూడో అధ్యాయంలో కర్మయోగం గురించి వివరించారు. ఈ అధ్యాయం మన నిత్య జీవితానికి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం చేసే పనిని ఇది ఎలా చేయాలో నేర్పిస్తుంది. రెండవ అధ్యాయంలో కృష్ణుడు జ్ఞానం గురించి, ఆత్మ గురించి చెప్పేసరికి అర్జునుడికి ఒక పెద్ద సందేహం వస్తుంది. అదే ఈ కర్మయోగానికి పునాది. అర్జునుడు అడుగుతాడు, కృష్ణ, యుద్ధం చేయడం కంటే జ్ఞానమే గొప్పదని నువ్వంటే మరి నన్ను ఈ భయంకరమైన యుద్ధం, ఈ హింస చేయమని ఎందుకు బలవంతం చేస్తున్నావు? నేను కూడా అందరినీ వదిలేసి ప్రశాంతంగా తపస్సు చేసుకోవచ్చు కదా అని. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ లోకమంతటికీ ఉపయోగపడే కర్మ రహస్యాన్ని ఇలా చెబుతాడు. అర్జున, ఈ ప్రపంచంలో ఏ ఒక్క ప్రాణి కూడా ఒక్క క్షణం కూడా పని చేయకుండా ఉండలేదు. కనీసం శ్వాస తీసుకోవడం, కనురెప్ప వేయడం కూడా పనే. ప్రకృతి సిద్ధంగా మన మనస్సు, శరీరం ఏదో ఒక పని చేస్తూనే ఉంటాయి. కాబట్టి నేనేమీ చేయను, అన్నీ వదిలేసి ఖాళీగా ఉంటాను అనడం అసాధ్యం. మనం చేసే పని యొక్క ఫలితం మీద ఆశ లేకుండా బాధ్యతగా చేయాలి. ఫలితం గురించి ఆలోచిస్తే టెన్షన్ పెరుగుతుంది. అదే మన పని మీద మనం దృష్టి పెడితే పని నాణ్యత పెరుగుతుంది, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. పెద్దలు లేదా నాయకులు ఎలా నడుచుకుంటే సామాన్య ప్రజలు కూడా అలానే నడుచుకుంటారు. కాబట్టి సమాజానికి మంచి ఆదర్శంగా నిలబడి మన పనిని మనం చేయాలి. శ్రీకృష్ణుడు తనకి స్వయంగా ఏ పని లేకపోయినా లోక కళ్యాణం కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటానని చెబుతాడు. కామం, క్రోధం అనేవి మనిషికి అతిపెద్ద శత్రువులు. వాటిని జయించాలి అంటే మన ఇంద్రియాలను మనం అదుపులో ఉంచుకోవాలి. వేరే ఎవరో చేసే పని బాగుందని దాన్ని కాపీ కొట్టడం కంటే నీకున్న సామర్థ్యానికి తగ్గట్టుగా నీ ధర్మాన్ని నువ్వు చేయడం మిన్న. పరధర్మం కంటే స్వధర్మం మంచిదని శ్రీకృష్ణుడు బోధిస్తాడు. ప్రకృతిలో ప్రతిదీ ఒక యజ్ఞంలా తన పని తాను చేసుకుంటూ పోతుంది. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, వర్షం కురుస్తుంది, చెట్లు ఫలాలనిస్తున్నాయి. ఏవీ ఫలితాన్ని ఆశించి చేయడం లేదు. అలాగే మనిషి కూడా ఈ ప్రకృతిలో తన వంతు బాధ్యతని నిర్వహించాలి. ఏమీ చేయకుండా ఉండడం అంటే ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా నడుచుకోవడమే. చాలామంది ఈ పని నేనే చేశాను, నా వల్లే జరిగింది అని అహంకారంతో ఉంటారు. కానీ కృష్ణుడు ఏమంటున్నాడంటే ప్రకృతి గుణాల వల్ల పనులు జరుగుతుంటాయి. కానీ అజ్ఞాని మాత్రం తానే చేస్తున్నానని భ్రమిస్తాడు. మనం కేవలం నిమిత్త మాత్రులం మాత్రమే అని గ్రహిస్తే గర్వం పోయి శాంతి కలుగుతుంది.
ఈ కర్మయోగంలో కృష్ణుడు అర్జునునికి చెప్పిన విషయాల గురించి తెలుసుకున్నారు కదా. నేను తెలుసుకున్న విషయాలను మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అన్నదే నా ప్రయత్నం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నాలుగో అధ్యాయంలో కృష్ణుడు చెప్పిన రహస్యాలను తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. జై శ్రీకృష్ణ.